రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిచి తీరుతాము అనేటువంటి కాన్సెప్ట్ లో వైసీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కానీ నాయకులు కానీ పెద్ద పెద్ద లీడర్స్ వీళ్ళందరూ కూడా ఎవరైతే ఈ వాలంటీర్ల బ్యాచ్ ఉందో వాళ్ళందరితో వరుస పెట్టి రాజీనామాలు చేయించేశారు. వరుస పెట్టి ఇక మీకు మీరు రాజీనామా చేయండి, గెలిచిన తర్వాత ఖచ్చితంగా మేము మిమ్మల్ని మళ్ళీ తీసుకుంటాం, మేమే గెలుస్తున్నాం కాబట్టి మనమే మీకు ఈ లోపు ఈ రెండు నెలలకు కానీ నెలకు ఐదు వేలు పదివేలు ఇస్తాం. ఇది వాళ్ళు ఇచ్చినటువంటి హామీ. ఆ డబ్బులు ఇచ్చారు లేదు మనకు తెలియదు కానీ అలా చేసిన అలా చేయడం అయితే కంప్లీట్గా తప్పు. అంటే దాని అర్థం ఏమవుతుందంటే ఇన్నాళ్ళు మీరు వైసీపీకి సంబంధించిన వాళ్ళనే పెట్టుకున్నారనేది అఫీషియల్గా ఒప్పుకున్నట్టయింది అట్లా చేయడం వల్ల. నిజానికి ఎనభై శాతం స్థానాల్లో వైసీపీ యొక్క క్యాడర్ అనండి, వైసీపీ యొక్క సపోర్టర్లనండి, వైసీపీ కార్యకర్తలండి వాళ్ళనే వాలంటీర్లుగా పెట్టుకున్నారనేది సుస్పష్టం. ఎట్లయితే గతంలో చంద్రబాబు నాయుడు జన్మభూమి కమిటీల్లో తన పార్టీకి సంబంధించిన కార్యకర్తలను కుర్ర కార్యకర్తలను పెట్టుకున్నారు, అట్లాగే వాలంటీర్ వ్యవస్థలో పెట్టుకున్నారు అనేది స్పష్టంగా కనబడుతుంది. అయితే ఒకటి ఏంటంటే వాలంటీర్ వ్యవస్థలోనూ లోపాలు ఉన్నాయి, జన్మభూమి కమిటీల్లో కూడా లోపాలు ఉన్నాయి. జన్మభూమి కమిటీ అంత వరస్ట్ అయితే కాదు కానీ వాలంటీర్ వ్యవస్థ ఇంటికింటికి వెళ్ళి డబ్బులు ఇవ్వటం కానీ వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే చూడడం అంతవరకు వాళ్ళు మెచ్చుకోవచ్చు. కానీ వాళ్ళు ఖచ్చితంగా పక్కాగా వైసీపీ సపోర్టర్లుగా పనిచేశారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాకపోతే పథకాలు పోతాయని డైరెక్ట్ గానో బెదిరింపులు గానో ఇండైరెక్ట్ గానో ఇట్లా కొంతమంది బెదిరిస్తే కొంతమంది ఇండైరెక్ట్ గా జాగ్రత్తలాగా చెప్పడం ఇట్లా చేశారు. అందులో అసలు క్వశ్చన్ లేదు, ఇది ఇప్పటికైనా ఒప్పుకోవాలి వైసీపీ వాళ్ళు. అయితే ఆఖరి నిమిషంలో వాళ్ళందరూ రాజీనామా చేయటం, జగన్మోహన్ రెడ్డి పార్టీ కోసం పనిచేయడం అనేది జరిగింది. కానీ అనూహ్యంగా ఎవరు ఊహించిన విధంగా ఏం జరిగిందో తెలియదు, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చేసారు. సో ఈయన అధికారంలోకి వచ్చారు కాబట్టి తమ ఉద్యోగాలు పోయినట్టే, ఆల్రెడీ రాజీనామా చేశారు కదా, సో ఆ ఉద్యోగాలు పోయినట్టే. సో మళ్ళీ మీరు మమ్మల్ని అధికారంలోకి వచ్చారు కాబట్టి మీరు మమ్మల్ని తీసుకోండి, మేము వాళ్ళ ఫోర్స్ వల్ల రాజీనామా చేయాల్సి వచ్చింది, మమ్మల్ని క్షమించండి అంటే వీళ్ళు కొత్త అవసరం. ఇక్కడ వైసీపీ తప్పు ఉంది, టీడీపీ తప్పు ఉంది. గతంలో జన్మభూమి కమిటీ విషయంలో టీడీపీ తప్పు ఉంది, వాలంటీర్ విషయంలో వైసీపీ తప్పు ఉంది. రాజీనామాలు చేయించడం ఇందాక చెప్పినట్టు సుస్పష్టంగా వాళ్ళు తమ వాళ్ళే అనేది వాళ్ళు వైసీపీలో ఓపెన్ గా చెప్పేశారు. సో అట్లా చెప్పినప్పుడు మళ్ళీ వాలంటీర్లు ఎట్లా వెళ్ళి టీడీపీని అడుగుతారు? వాలంటీర్లు తప్పు, అది వైసీపీ వాళ్ళు చేయమంటే రాజీనామాలు చేయడం భయంతో చేశారు, ఫోర్స్ఫుల్ గా చేశారు చేశారు కదా, తప్పే. వ్యవస్థ మీద తిరగబడి అట్లా వేరే వాళ్ళకి అనుకూలంగా పనిచేయడం కోసం రాజీనామా చేయడం అది ఫోర్స్ఫుల్ గా అయినా సరే తప్పే. సో తప్పు చేసినప్పుడు మళ్ళీ మమ్మల్ని తీసుకొని మేము న్యాయంగా ఉంటామంటే ఎవరు నమ్మే పరిస్థితులు. అందువల్ల కూటమి ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఆల్రెడీ రాజీనామా చేయకుండా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మేము కంటిన్యూ చేస్తాం, మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వెళ్ళి కేసులు పెట్టండి, నా బలానా ఎమ్మెల్యే, ఎక్స్ఎమ్మెల్యే, బలానా లీడర్, లోకల్ లీడర్ నన్ను ఫోర్స్ చేశాడు రాజీనామా చేయమని, అందువల్ల నేను రాజీనామా చేశాను, అఫీషియల్ గా మీరు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి, అప్పుడు మేము మిమ్మల్ని తీసుకునే కన్సిడర్ చేస్తామని. నాకు ఆ ప్రపోజల్ అయితే నచ్చింది. ఎందుకంటే నిజంగా వైసీపీ వ్యక్తి అనేవాడు ఖచ్చితంగా ఆ లోకల్ లీడర్ మీద పెట్టేటువంటి పని చేయడు. లేదు నేను న్యూట్రల్ అనుకున్నవాడు ఖచ్చితంగా ఆ వ్యక్తి ఆమె అబ్బాయో మగ ఆడదో ఆడపిల్ల చేస్తారు, డెఫినెట్లీ వెళ్ళి కేసు పెడతారు. అంటే భయపడతారేమో కానీ వెనకాల టీడీపీ వాళ్ళు కొంచెం సపోర్ట్ ఇస్తే డెఫినెట్లీ పెడతారు. ఇది బాగానే ఉంది అనిపించింది నాకైతే.
ఎందుకంటే ఎవరు నమ్మాలి ఎవరు నమ్మకూడదు ఎట్లా తెలుస్తుంది మరి కూటమి వాళ్ళకైనా వెనక్కి తీసుకోవాలంటే. సో వాలంటీర్ వ్యవస్థ విషయంలో వీళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం కాస్తంత కాంట్రవర్షియల్ గా అనిపిస్తున్నా, వియర్డ్ గా ఆక్వర్డ్ గా అనిపిస్తున్నా, బట్ స్టిల్ అది కాస్త పర్వాలేదు, నిజానిజాలు ఎవరు సరైన వ్యక్తి అనేది తెలుసుకోవడానికి ఇది ఒకటే మార్గం అని అనిపించింది. సో మీకేమనిపిస్తుంది వాలంటీర్ వ్యవస్థ విషయంలో వైసీపీ చేసిన తప్పులేంటి, వీళ్ళు రాజీనామా చేసిన తప్పులేంటి, టీడీపీ వాళ్ళు చేస్తున్న తప్పులేంటి? కామెంట్ చేయండి.